సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే అనధికారిక హోర్డింగ్లు, బ్యానర్లు తొలగించాల్సిందే అని చెప్పేసి హైకోర్టు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో హైకోర్టు ఏం చెప్తుందంటే అనధికారికంగా ఏర్పాటు చేసిన హోర్డింగ్లను, ప్లాస్టిక్ ఫ్లెక్సీ బ్యానర్లను, కటౌట్లను కూడా తొలగించాల్సిన బాధ్యత అధికారులదేనని హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. నగరాలు, పట్టణాలు ఉన్నది హోర్డింగుల ఏర్పాటుకు కాదని వ్యాఖ్యానించింది. కరెంటు స్తంభాలకు ఫ్లెక్సీలను వేలాడదీసి రాకపోకలకు అసౌకర్యం కలిగిస్తున్నారని తెలిపిందనమాట. వీటి విషయంలో అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో హోర్డింగులు, బ్యానర్ల వివరాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ఆదేశించిందనమాట. ఎన్ని అనుమతులు అయితే ఇచ్చారు, చట్టవిరుద్ధంగా ఏర్పాటు చేసిన వాటిలో ఎన్ని తొలగించారు, ఏర్పాటు చేసిన వాటిపై ఏం చర్యలు తీసుకున్నారో వివరణ కోరతామంది. ఈ వాద్యంలో అమికస్ క్యూరీగా న్యాయవాది వివేక్ చంద్రశేఖర్ను నియమించిందనమాట. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక దీనికి సంబంధించి ఎవరంటే ఏ ఈశ్వర్ రెడ్డి 2018లో దీనికి సంబంధించిన పిల్లిని అయితే విచారణ అంటే దాఖలు చేసిన పిల్లిపై విచారణ అయితే జరిగిందనమాట. ఈయన దాఖలు చేశారు. సో ఈ విధంగా ఏపీలో ఇక్కడ నుంచి అనధికారికంగా కటౌట్లు కానీ బ్యానర్లు కానీ కడితే వాటిని పీకేయడం, వాటికి సంబంధించి ఎవరైనా దొరికారంటే వారి మీద సో చర్యలు తీసుకోవడం, వారి మీద పనిష్మెంట్లు కూడా వేయడం, డబ్బులు కట్టించుకోవడం కూడా జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.